ఎట్టకేలకు ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఎప్పటి నుంచో అడుగుతున్నారు, జీవో నెంబర్ 117 రద్దు చేయాలి అనే డిమాండ్ ఏదైతే ఉందో దాని మీద దృష్టి పెట్టే దిశగా కీలక నిర్ణయాలు తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే కసరత్తు అయితే మొదలుపెట్టింది. మే నెలలో ఈ బదిలీలు చేపట్టేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు అయితే చేస్తుంది. దీనికోసం కూటమి ప్రభుత్వం ఇప్పటికే ఒక ప్రత్యేక చట్టం కూడా తీసుకొచ్చింది. మొదటిసారి ఈ చట్టం ప్రకారం బదిలీలు చేయబోతున్నారు. జీవో నెంబర్ 117 ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి ప్రత్యామ్నాయంగా తీసుకునే చర్యల మీద ఇప్పటికే క్షేత్రస్థాయిలో అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. వాస్తవానికి రాష్ట్ర వ్యాప్తంగా 1 అలాగే 5 తరగతులకు 5 ఉపాధ్యాయులు చొప్పున కేటాయిస్తూ ఈ విధానాన్ని తీసుకొస్తున్నారు. ఇప్పటికే ఈ ప్రక్రియ 95% అయితే పూర్తయిపోయిందట. 430 బడులకు సంబంధించి నిర్ణయం తీసుకోవాల్సింది. 7,500కు పైగా ఆదర్శ ప్రాథమిక పాఠశాల ఏర్పాటయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. వార్డు గ్రామ పంచాయతీకో బడి ఏర్పాటు చేసేలా ప్రణాళిక కూడా రూపొందిస్తున్నారు. ఈ ప్రక్రియ మొత్తం ఈ నెలాఖరికి కూడా ముగిసిపోయే అవకాశం ఉంది. వాస్తవానికి ఇది ఉపాధ్యాయులకు, ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఒక అతిపెద్ద గుడ్ న్యూస్.